అంతర్జాతీయ యోగా డే సందర్భంగా కేవలం మహిళలతో తూర్పుగోదావరి బ్రాహ్మణ మహిళ ఆధ్వర్యంలో శనివారం స్థానిక కోటిపల్లి బస్టాండ్ వద్దనున్న స్వాతంత్ర సమర యోధుల పార్క్ భవనంలో యోగా దినోత్సవం ఘనంగా జరిగింది. మహిళ ఆరోగ్యం బాగుంటేనే కుటుంబం అంతా బాగుంటుందని వీఆర్ఓల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు వాడ్రేవు ప్రసన్న లక్ష్మి అన్నారు. ఈ కార్యక్రమంలో యోగా గురువు వింజమూరి శారద ఆధ్వర్యంలో యోగా శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ప్రసన్న లక్ష్మి మాట్లాడుతూ ప్రతి కుటుంబంలో స్త్రీ ఆరోగ్యంగా ఉంటేనే ఆ కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుందన్నారు. రాష్ట్ర బ్రాహ్మణ మహిళా సంఘం నాయకురాలు మంచిరాజు హేమలత మాట్లాడుతూ యోగా దినోత్సవం ప్రపంచమంతా జరగడం గర్వకారణమన్నారు. బీజేపీ రాష్ట్ర నాయకురాలు పన్నాల సంతోషి, డాక్టర్ కె అనురాధ, మహిళా నాయకురాలు వంకమామిడి ఈశ్వరి, హరి శ్రీనివాస రమణమ్మ, గుడిపూడి రాధ, జిల్లా బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు మాదిరాజు శ్రీనివాస్, బ్రాహ్మణ యువజన నాయకులు జి సునీల్ గౌతమ్ పాల్గొన్నారు.
హౌస్ వైఫ్స్ కనుక మనలో ఎవరైనా ఉన్నట్టయితే టెన్ తర్వాత కాస్త రిలాక్స్ అవుతాం మనం. కనుక ఒక్క half an hour ten to ten thirty ఒక హాఫ్ అన్ అవర్ ఏదో ఒకటి ఈ రోజు శారదా గారు మనకు నేర్పించిన దాంట్లో ఏదైతే మీరు ఈజీగా చేయగలరో దాన్ని ఒక టెన్ టైమ్స్ చేయండి స్టార్టింగ్, తర్వాత అలా పెంచుకుంటూ వెళ్ళండి. ఈ రోజు ఇక్కడికి ఇంతమంది సభ్యులు వచ్చి మేము తలపెట్టిన ప్రోగ్రామ్ సక్సెస్ అయిందంటే హేమలత గారి కారణం. మేడం కి మరొకసారి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని చక్కగా నడిపించిన శారదా గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్నిటికీ గుండ్రం చుడితే ఫోన్లో కనిపించేది శ్రీనివాస్ గారు, మాదిరాజు శ్రీనివాస్ గారికి. శ్రీనివాస్ గారు ఒక త్రీ డేస్ ఆయన తలపెట్టింది కూడా త్రీ డేస్ ముందే ఇలా చేద్దాం మేడం అని అలా నన్ను ప్రతిరోజు ఫాలో అప్ చేస్తూ అందరితో మాట్లాడిస్తూ నాకు కూడా కొంచెం ఎడ్యుకేట్ చేశారు.
సార్, అటు చూడండి ఒకసారి. సమస్య ఒకసారి. అలాగే.